పేద ప్రజల జీవితాల్లో నేడు అసలైన పండుగ వాతావరణం కనిపిస్తుందని, ఇంతి కలల సౌధం ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యమైందని గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజ్ అన్నారు. మంగళవారం రోజున కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో భాగంగా వర్ధన్నపేట నియోజకవర్గానికి 3500 ఇండ్లను మంజూరు చేసిన క్రమంలో నేడు టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారులతో కలిసి 336 మంది లబ్ధిదారులకు ఐనవోలు మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ మంజూరు పత్రాలను ఎమ్మెల్యే నాగరాజు అందజేశారు.
కూడా 1,00,000 రూపాయలు లోన్ తీసుకోవచ్చు. ముందు మనకు పోవచ్చు. అది మనకు ఫస్ట్ పేమెంట్ తర్వాత మళ్ళీ అది రీపేమెంట్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది. ఐకేపీ వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు మేడం. వాళ్ళకు 1 లక్ష.
మన సార్ రవీందర్ సార్ గారికి, మేడం గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనకేంటంటే
ముందుగా నా సోదరిమణులకు, అమ్మలకు, ఆడపడుచులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఇక్కడున్న యువ నాయకులకు పూర్వక ధన్యవాదాలు. అలాగే ఈనాటి ఇంత చక్కటి మేడం కలెక్టర్ గారు ప్రావీణ్య గారు ఐఏఎస్ జిల్లా కలెక్టర్ మరియు జిల్లా అధికారిగా ఉండి ఎప్పుడు కూడా ఏ సమస్య పైన కూడా రెస్పాండ్ అయ్యి తక్షణమే స్పందించి ఆ సమస్యలు తీర్చే మనసున్న మహారాణి మేడం గారు. సో వారికి అందరం కూడా ఒకసారి పెద్ద చప్పట్లు కొట్టాలి. అలాగే పీడీ హౌసింగ్ గారు, ఎంపీడీఓ గారు, విక్రమ్ ఎంఆర్ఓ గారు, మేడం ఎంపీడీఓ గారు,
ఆ చేతిలో తీసుకో ఊపుతాండు.
జి సారీ, అలాగే వివిధ అధికారులు అందరికీ, అధికారులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.